ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. మే 10వ తేదీ శనివారం రోజు తులారాశి వారికి మధ్యాహ్నం 2 గంటల తర్వాత జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. మరి అదేంటో వెంటనే ఈ వీడియోని చూసి తెలుసుకోండి. మరి ఇంతకీ మే 10వ తేదీ శనివారం రోజు తులారాశి వారి జీవితంలో ఏం జరగబోతుంది? మధ్యాహ్నం 2 గంటల తర్వాత వీరి జీవితంలో జరగబోయేది ఏంటి? అసలు ఆశ్చర్యాన్ని గురిచేసే విషయాలు వీరి జీవితంలో జరగడానికి ఏ విధంగా ఆస్కారం ఉంది? అదేవిధంగా రాబోయే రోజుల గ్రహ సంచార ప్రకారం తులారాశి వారు
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
ఎటువంటి ఫలితాలను పొందుకోబోతున్నారు? అవి ప్రతికూలంగా ఉండబోతున్నాయా, అనుకూలంగా ఉండబోతున్నాయా? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మీకు పూర్తిగా ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాలకు రాకుమారుడిగా బుధ గ్రహాన్ని చెబుతూ ఉంటారు. అయితే బుధుడు తెలివితేటలు, జ్ఞానం మరియు కమ్యూనికేషన్కు ప్రతీకగా భావించే గ్రహం. బుధుడు బృహస్పతి నక్షత్రమైనటువంటి పూర్వభాద్ర నక్షత్రంలోకి సంచారం కారణంగా తులారాశిలో జన్మించిన జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. వారు ఈ సమయంలో ఏ పని చేసినా కూడా కలిసి రాబోతుంది. బుధ సంచారం కారణంగా ఈ రాశి జాతకులకు అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో ఈ రాశి వారు జీవితంలో సానుకూల ఫలితాలను పొందుకుంటారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఈ సమయం చాలా అంటే చాలా కలిసి రాబోతుంది. ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. కెరియర్లో ప్రమోషన్కు అవకాశాలు ఉండబోతున్నాయి. మొత్తం మీద ఈ సమయం మీకు పురోగతిని తీసుకురాబోతుంది. మీకు భాగస్వామ్య వ్యవహారాల్లో అనుకూలంగా ఉంటుంది. వ్యవహారాలు ఎవరైతే వ్యాపారానికి సంబంధించిన వ్యవహారాలు ఎవరైతే చూసుకుంటారో వారు భాగస్వామ్యత సంబంధాలను మెరుగుపరుచుకుంటారు. జీవిత భాగస్వామితో కూడా అన్యోన్యత పెరుగుతుంది. నూతన ఒప్పందాలు కుదుర్చుకోవడానికి మంచి రోజుగా చెప్పుకోవచ్చు ఈ యొక్క రాబోయే రోజుల్లో మే 10వ తేదీ అనేది. ఇకపోతే సామాజికంగా మీ పరపతికి పెరుగుదల అనేది ఉంటుందండి. విందులు, వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొనడం జరుగుతుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. అవివాహితులకు వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. కోర్టు కేసుల్లో అనుకూల ఫలితాలు రావచ్చు. ఇతరులతో వ్యవహరించేటప్పుడు ఓర్పుగా ఉండడం చాలా మంచిది. పేషెన్స్ అనేది ఉంటేనే మనిషిని ఎప్పటికైనా సరే ఒక మంచి ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళగలుగుతుంది. ఎప్పుడైతే మనం ఓర్పును నశించిపోతామో అప్పుడు జీవితంలో ఏది కూడా చేయలేకపోతాం. పేషెన్స్ అనేది మనిషికి చాలా అవసరం, గుర్తుపెట్టుకోండి.
ఏ పని చేయాలన్నా ఓర్పు నేర్పుగా ఉంటేనే దానిలో సక్సెస్ని సాధిస్తాం. ఇకపోతే మీరు ప్రారంభించిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. వృత్తిపరంగా మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. చక్కటి అవకాశాలు వస్తాయి. మీరు కనుక వాటిని యూజ్ చేసుకున్నట్లయితే నిజంగా మీ ఎంత తెలివితేటలు గల వ్యక్తులు ఎవ్వరూ ఉండరండి. ఇక మీ పనితీరుకు ప్రశంసలు కూడా లభిస్తాయి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వ్యక్తులకు రాబోయే రోజుల్లో శుభవార్తలు అంది వస్తాయి. వ్యాపారస్తులు లాభాలను ఆర్జిస్తారు. ఇక కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది చాలా మంచి అనుకూలమైన సమయం. ఆర్థికంగా మీరు ఊహించని ధనలాభాన్ని పొందుకుంటారు. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి ఈ యొక్క రాశి వారు చాలా ప్రత్యేకమైన రోజుగా ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజుల్లో మే 10వ తేదీ ఉండబోతుంది. మీ ప్రేమను వ్యక్తపరచడానికి ఇది కరెక్ట్ టైంగా చెప్పుకోవచ్చు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. మానసిక ప్రశాంతత ఉంటుంది. ఇలా బుధుడు బృహస్పతి నక్షత్రం అనేటువంటి పూర్వభాద్ర నక్షత్రంలోకి సంచారం చేయటం వల్ల మే 10వ తేదీ అంటే శనివారం రోజు తులరాశిలో జన్మించిన జాతకుల విషయంలో మధ్యాహ్నం 2 గంటల తర్వాత మీ లైఫ్లో టర్నింగ్ పాయింట్ రాబోతుంది. ఇక నుంచి మీకు అన్ని శుభ ఫలితాలు రాబోతున్నాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా జరిగి తీరుతుంది. పూర్వభద్ర నక్షత్రంలో బుధ సంచారం thularasi వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఏ పని తలపెట్టినా కూడా ఈ సమయంలో మీకు చాలా సానుకూల ఫలితాలు చూస్తారండి. జీవితంలో ఆనందం, శ్రేయస్సు వస్తాయి. మీరు ఉద్యోగం చేసే చోట విజయం సాధిస్తారు. మీకు ఈ విషయంలో గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్క విషయంలో కూడానండి ప్రమోషన్ వచ్చే ఈ యొక్క సమయంలో మీకు ప్రతి ఒక్క విషయంలో కలిసి వస్తుంది. ఉద్యోగులకైతే ప్రమోషన్ వచ్చే అవకాశం కనబడుతుంది. మీ పని అందరితో మన్ననలు పొందే విధంగా చక్కగా చేస్తారండి. thularasi వారు బుధగ్రహ సంచారం వలన ప్రయోజనం పొందుకోవచ్చండి. బుధగ్రహ సంచారం వల్ల thularasi వారి జీవితంలో మంచి మార్పులు వస్తాయి. ఆదాయంలో భారీ పెరుగుదల సంకేతాలు ఉంటాయి. చాలా కాలంగా ఉన్న మీ సమస్యలు పరిష్కరించబడతాయి. ఈ కాలంలో మీ ఆర్థిక పరిస్థితి గతంలో కంటే బలంగా ఉంటుంది. ఇది విద్యార్థులకు చాలా మంచి సమయం. వారు పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఇది thularasi వారికి శుభాలను చేకూర్చే కాలం. మీకు అదృష్టం కలిసి వస్తుంది. దూర ప్రయాణాలు లాభిస్తాయి. ఉన్నత విద్య అభ్యసించే వారికి అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఇక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. గురువులు లేదా పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. విదేశీ వ్యవహారాల్లో పురోగతి అంటే అభివృద్ధి అనేది ఉంటుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. దాన ధర్మాలు చేయటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. చక్కటి క్వాలిటీ టైం వారితో మీరు స్పెండ్ చేయడం జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి నూతన విషయాలు నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ని చూపిస్తారు. వృత్తి వ్యాపారాల్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది. మీకు గృహ కుటుంబ సౌఖ్యం అనేది ఉంటుందండి. ఇంటికి సంబంధించిన పనులు పూర్తి చేస్తారు. తల్లి ఆరోగ్యం మెరుగుపడుతుంది. వాహనం లేదా స్థలం కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల స్థిరత్వం అనేది ఉంటుంది. బంధువుల రాక మీకు ఆనందాన్ని అందిస్తుంది. సౌకర్యాలు పెరుగుతాయి. విశ్రాంతి తీసుకోవడానికి అనుకూలమైన రోజు. ఇకపోతే పాత మిత్రులను కలుసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ధైర్యం, పరాక్రమం పెరుగుతాయి. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు.
ఇకపోతే తోబుట్టులతో సంబంధాలు మెరుగుపడతాయి. చిన్న చిన్న ప్రయాణాలు మీకు లాభాలను చేకూరుస్తాయి. కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్న వారికి అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. మీ యొక్క మాట తీరుతో ఇతరులను కట్టిపడేస్తారండి. చక్కగా చెప్పాలి అంటే అట్రాక్ట్ చేస్తారు, బాగా ఆకట్టుకుంటారు ఎదుటి వారిని. నూతన ఒప్పందాలు కుదుర్చుకుంటారు. రచయితలు, మీడియా రంగంలోని వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్యం ఒక కుదుట పడుతుంది. వ్యాపారంలో నూతన ఆలోచనలను మీరు అమలు చేయడం జరుగుతుంది. దానివల్ల లాభాలు వస్తాయండి. thularasi వారికి సానుకూల మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. కొత్త అవకాశాలను తెచ్చిపెడతాయి. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న కొన్ని పనులు ఈ సమయంలో విజయవంతంగా పూర్తి కావచ్చు. ఆర్థికంగా ఈ రోజు మీకు ఏదైతే మే 10 ఉంటుందో ఆ రోజు మీకు కలిసి వస్తుంది. గతంలో పెట్టిన పెట్టుబడులు మీకు లాభాలను వచ్చే విధంగా సూచిస్తుందండి. ఇక ఖర్చులను కూడా అదుపులో ఉంచుకోవడం మంచిదండి. ఇక అధికంగా పని ఒత్తిడి కారణంగా కొంచెం కాస్త అలసటగా అనిపించవచ్చు. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు సామరస్యంగా ఉంటాయి. పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. స్నేహితుల సహకారం మీకు లాభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇకపోతే మీరు కొత్త ఆలోచనలతో ముందుకు సాగుతారు. ఆర్థికంగా మీకు లాభదాయకంగా ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. పెట్టుబడుల నుంచి మంచి ప్రాఫిట్స్ పొందుకుంటారు. మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మరింత బలపడతాయని చెప్పుకోవాలండి. ఉద్యోగస్తులకు ఈ సమయం చాలా మంచిది. విద్యార్థులు చదువులు రాణిస్తారు. మీరు తీసుకునే డెసిషన్స్ విజయవంతమవుతాయి. ఆర్థికంగా ఈ సమయం మీకు కలిసి వస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. మీ ఆరోగ్యం విషయానికి వచ్చినట్లయితే మీలో కొంతమందికి ఏమైనా దీర్ఘకాలికంగా ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి కుదుట పడతాయండి. మీలో ఉత్సాహం మరియు శక్తి నిండుగా ఉంటాయి. ఈ యొక్క రాశి వారు మానసికంగా చాలా దృఢంగా తయారవుతారు. ఆర్థికంగా మీకు చాలా లాభదాయకంగా ప్రాఫిటబుల్గా ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఆర్థికంగా మీకు రాబోయే రోజుల్లో మరింత కలిసి రాబోతుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకోవడంతో ఎంతో అంటే ఎంతో ఆదాయాన్ని మీరు పొందుకోవడం జరుగుతుందండి. ఇలా ఈ యొక్క రాశి వారికి ఆర్థికంగా ఎటువంటి లోటు లేకుండా ఉంటారు. ఉద్యోగస్తులకు రాబోయే రోజుల్లో కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్ వస్తుంది. ప్రమోషన్, ఇంక్రిమెంట్లు రావడంతో ఈ రాశి వారు వెల్ సెటిల్ అవుతారు. నిరుద్యోగులు మంచి ఉద్యోగాన్ని పొందుకుంటారు. ఎవరైతే అవివాహితులు ఉంటారో వారికి ఈ సమయంలో చక్కటి పెళ్లి సంబంధం అనేది కుదురుతుందండి. దాంతో ఆడవారికి అయితే ఖచ్చితంగా వారి లైఫ్ సెటిల్ అయిందని చెప్పాలి. అదే మగవారికి అయితే నిజంగా ఆ స్త్రీ మీ ఇంట్లో అడుగు పెట్టడంతో మీ ఇంట్లో నిజం చెప్పాలంటే సంపద, శ్రేయస్సు ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుందండి. దేనికి లోటు లేకుండా ఉంటారు. సో చూశారు కదా thularasi వారు, రాబోయే రోజుల్లో మీకు గ్రహ సంచార ప్రకారం ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి. thularasi వారికి మే 10 అంటే శనివారం రోజు thularasi వారికి మధ్యాహ్నం 2 గంటల తర్వాత మీ జీవితంలో ఏం జరగబోతుంది, మీ లైఫ్లో ఎటువంటి టర్నింగ్ పాయింట్ రాబోతుంది, ఇక్కడ నుంచి మీకు అన్ని శుభాలే కలగడానికి సూచకంగా మీకు గ్రహ సంచారం ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతుంది, ప్రతికూలంగా ఉండబోతున్నాయా, అనుకూలంగా ఉండబోతున్నాయా, ఎటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.